మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, సుమన్ టీవీ Siddipeta కు స్వాగతం. ఈరోజు మంగళవారం మనం సిద్దిపేట పట్టణంలో గల శ్రీ మహా రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయంలో ఉన్నాం. యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ దేవాలయం యొక్క మహిమలు, ఇక్కడ జరిగేటువంటి పూజా వివరాలు, సాంప్రదాయాలు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను ఇక్కడ ఉన్నటువంటి పూజారులను, భక్తులను అడిగి తెలుసుకుందాం. సిద్దిపేట పట్టణంలో లక్షలాది భక్తుల కొంగు బంగారంగా, ఇక్కడి ఆడపడుచుగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ దేవాలయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను సుమన్ టీవీ Siddipet మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తుంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి ఆలయానికి క్రమం తప్పకుండా వచ్చి ఇక్కడ పూజాధికారులు నిర్వహించే కొంతమంది భక్తులు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, అంటే మీరు ఈ ఆలయానికి రెగ్యులర్గా వస్తుంటారా? మీరు అంటే ఏమనిపిస్తుంది ఈ ఆలయానికి వస్తే, ఎందుకు వస్తుంటారు?
నేను తప్పకుండా ప్రతి మంగళవారం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి ప్రతి మంగళవారం ఇచ్చేస్తాను. మాది ఈ పట్టణానికి సంబంధించిన వ్యక్తినే. అమ్మవారిని వేడుకుంటే తప్పకుండా అమ్మవారు కోరికలు మంచి మనసుతో వేడుకుంటే కోరికలు నెరవేరుస్తారు. ప్ర- ప్రతి మంగళవారం రావడం నేను గత కొన్ని సంవత్సరాలుగా అమ్మవారి దగ్గరకు వస్తున్నాను. మంచి ప్రశాంతత, నా కోరికలు మాత్రం నెరవేరినాయి. అమ్మవారిని నమ్ముకుంటే ప్రతి భక్తునికి కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పక ఉంటున్నాయి. అమ్మవారి కోరికలు మాత్రం నెరవేరుస్తున్నారు.
ఓం శ్రీ రేణుకా మాతాకి జై. నేను ప్రతి మంగళవారం వస్తాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను. కొంగు బంగారమే నిలుస్తుంది అమ్మవారు, కోరిన కోరికలు తీరుస్తుంది. మాకు మనశ్శాంతి ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి మంగళవారం రాకుంటే అదో వెల్తీగా ఉంటుంది. మేము కోరిన కోరికలు తీరుస్తూ కొంగు బంగారమే నిలుస్తున్న అమ్మవారికి ప్రతి మంగళవారం వచ్చి మేము దర్శనం చేసుకుంటున్నాము. రాకుంటే ఏదో వెల్తీగా ఉంటుంది. మేము అనుకున్న కోరికలు నెరవేరుస్తూ మాకు చాలా ఇలవెలుపుగా ఉంటూ మంచిగా చూసుకుంటుంది అమ్మవారు మమ్మల్ని.
నాకు చదువు మంచి రావాలని ఎవ్రీ వారం నేను అమ్మవారి దగ్గరికి వస్తున్నాను. నేను హైదరాబాద్లో ఉంటాను, నేను హైదరాబాద్లో చదువుకుంటున్నాను. నాకు మంచిగా అనిపిస్తుంది ఇక్కడికి వస్తే. మా మామ అత్త వాళ్ళతో వస్తున్నా.
ఈరోజు ఇదే దేవాలయంలో ఇరవై ఒక్క రోజుల హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి కొంతమంది స్వాములు కూడా రేణుకా ఎల్లమ్మ దేవి దర్శనానికి వచ్చారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, అంటే మీరు రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటారా? ఎలా అనిపిస్తుంది? ఏం కోరికలు నెరవేరాయి? మీరు ఏం కోరుకుంటున్నారు?
అంటే ప్రతి ట్యూస్డే వస్తాం మేము, కంపల్సరీ ప్రతి ట్యూస్డే వచ్చి మొక్కుతాము. అంటే మొక్కిన కోరికలు అన్నీ తీరుతాయని మా నమ్మకం అది. అంటే ప్రతి ఒక్క భక్తులు అనేది వచ్చి మొక్కుకొని ప్రతి ఒక్కరు వస్తారు. వాళ్ళ కోరికలు అండ్ అందరి కోరికలు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము.
అలాగే ఇక్కడ చిన్న స్వాములు కూడా ఉన్నారు. ఇరవై ఒక్క రోజులు కఠిన హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి చిన్న స్వాములు కూడా ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలుసుకుందాం. చెప్పు చిన్న, అంటే ఎలా నువ్వు ఈ ఆలయానికి వచ్చి ఏం కోరుకుంటావు, ఏమవుదాం అనుకుంటున్నావు? నీకు ఇప్పటివరకు ఏమైనా కోరికలు నెరవేరాయా?
ఆర్మీ అవుతా. ఆర్మీ అది చదువు బాగా రావాలని మొక్కుతా.
ఓకే, నువ్వు
నేను కూడా ఆర్మీ అవుతా.
ఆర్మీ అవుతావా? సో ఈ దేవత నీకు కరుణిస్తుంది, నీ కోరిక నెరవేరుస్తుందని చెప్పని ఆశిస్తున్నావా? ప్రతి వారం వస్తావా ఇక్కడికి?
వస్తా.
ఓకే, మనం చూస్తున్నాం కదా, మంగళవారం రోజు చాలా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. అందులో చాలా మంది యువకులు కూడా ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ రేణుకా ఎల్లమ్మ దేవి యొక్క మహిమలు అండ్ వారికి ఏమైనా కోరికలు నెరవేరాయా, వాళ్ళు రెగ్యులర్గా ఇక్కడికి వస్తారా, దానికి సంబంధించిన విషయాలు మాట్లాడడానికి మనతో కొంతమంది యువకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, అంటే ఎలా అనిపిస్తుంది మీకు, ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి, మీరు లోకలేనా, ఈ యొక్క దేవి మహిమలు ఏంటి,
నమస్తే అండి, మేము డైలీ ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటాము. ఎందుకంటే ఏ మంచి పని చేసినా ఫస్ట్ ఇక్కడికి వచ్చి మా టీం అంతా కలిసి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఆ పని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎప్పుడు ఏది అడిగినా అమ్మవారు కాదనకుండా మా కోరికలు అయితే నెరవేర్చింది. అదే దాంతో రెగ్యులర్గా వచ్చి పూజ చేసుకోవడం జరుగుతుంది.
మీకు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఆలయంకి వచ్చే అలవాటు ఉంది?
మాకు గత eight years seven eight years నుంచి ఇక్కడికి రెగ్యులర్గా వస్తున్నాము. ఏం జరిగి ఏం మొక్కున్నా నెరవేరుతున్నాయని అది.
ఏ ఏ రోజైనా పని ఏ పని అయినా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాతే, ఇక్కడ మొక్కున్న తర్వాతనే మేము స్టార్ట్ చేస్తాం. ప్రతిరోజు వస్తాం టెంపుల్కి. అమ్మవారు చాలా పవర్ఫుల్ టెంపుల్ ఇది. మనకు చాలా సంవత్సరాల నుంచి మాకు ఇక్కడ రోజు మార్నింగ్ వచ్చి ఇక్కడ నుంచి మేము డే స్టార్ట్ అవుతుందండి. చాలా మంచి అనిపిస్తుంది ఇక్కడికి వచ్చి.
ప్రస్తుతం మనతో పాటు ఇక్కడ ఈ రేణుకా ఎల్లమ్మ టెంపుల్ మేనేజర్ గారు వాసుదేవ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ టెంపుల్ యొక్క చరిత్ర మరియు ఇక్కడ దేవి దేవి మహిమలు అన్ని తెలుసుకుందాం. చెప్పండి వాసుదేవ్ గారు, అంటే ఈ టెంపుల్ యొక్క చరిత్ర అండ్ ఇక్కడ జరిగేటువంటి పూజల వివరాలన్నీ సవివరంగా చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. ఐలవజ్జల వెంకటరమణయ్య గారని శాక్తేపీఠం అధిపతి. అయితే మా గీతా పరిశ్రమ సహకార సంఘం వాళ్ళు ఫస్ట్ ఇక్కడ మామూలుగా ఉండే ఎల్లమ్మ లెక్కనే అని గుడి కట్టారు. ఆయన శక్తి బలంతో నాయన ఇట్లా కాదు, ఇది బ్రాహ్మణ ఇంటి ఎల్లమ్మ, ఇది మా ఇంటి విలవెలుపు, బ్రాహ్మణ ఇంటి ఎల్లమ్మని పెడదామని ఒప్పుకున్నాగా మా పెద్ద మనుషులు ఒప్పుకొని వెంకటరమణయ్య గారు ఇక్కడ ఏకశిలా విగ్రహం, నల్ల రాతి విగ్రహం తెచ్చి ప్రతిష్ఠ చేయించిండు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ హోమాలు, జపాలు, పూజలు ఈ బ్రాహ్మణత్వ పరంగానే నడుస్తాయి. రేణుక అంటే ప్రతి రేణువులో ఉండే శక్తి, ప్రతి రేణువులో ఉండే ప్రతి ఈ ఒక ఉండదానిల శక్తి ఈమె అట్లా ఇట్లా ఉండదు అని ప్రతిష్ఠ చేసి పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా గీతా పరిషత్ సహకార వాళ్ళ వాళ్ళే సహకరిస్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు మాట్లాడితే మాట్లాడేంత శక్తి ఉంది. పిల్లలు కాని వాళ్ళు పిల్లలు కావడము, ఎటువంటి ఆపద వచ్చి ఇక్కడ ఒక పది నిమిషాలు కూర్చొని ధ్యానం చేసుకుంటే ప్రశాంతంగా జరుగుతుంది. ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ తడి బట్టలతో స్నానం చేసేయడం ఆమె ఆచారం. ప్రదక్షిణాలే ముఖ్యం ఇక్కడ.
ఓకే. ఈ టెంపుల్ నిర్మాణానికి సంబంధించి మరి మీకు ఈ ఫండింగ్ ఎవరైనా లోకల్లో మీకు సాయం చేస్తున్నారా, లేక కేవలం మీరు గీత పారిశ్రామిక సంఘం నుంచి మాత్రమే తీసుకుంటున్నారా?
అంటే ఇక్కడ దీనిని దీ గీతా పరిశ్రమ సహకార సంఘం ఆధ్వర్యంలోనే నడుస్తుంది. భక్తుల ఉత్సాహంతో ఇస్తే తీసుకుంటారు, చేసే వాళ్ళు చేస్తారు. ఎక్కువ మాత్రం గీతా పరిశ్రమ సహకార సంఘం ఆధ్వర్యంలోనే ఉంటుంది.
సార్ మీరు చెప్పండి, అంటే ఇక్కడ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరిగిందంటారు. అప్పుడు చాలా చిన్నగా ఉండేది. సో ఇప్పుడు దినదిన ప్రవర్తమానంగా భక్తుల సహకారంతో అలాగే మీ గీత పారిశ్రామిక సహకార సంఘంతో ఇంత పెద్దగా ఇప్పుడు ప్రతి మంగళవారం చూస్తే ఇక్కడ వేలాది మంది భక్తులు వస్తున్నారు. ఇంకా అంటే దీని యొక్క వృద్ధి కోసం మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నారు?
శ్రీ రేణుకామాత ఆయనమా. మా రేణుకా ఎల్లమ్మ దేవాలయము ఐలవరం మన వెంకటరమణయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో స్థాపించారు. దీన్ని గుడి కట్టారు. కట్టినప్పుడు చిన్నది, ఇదంతా పొలాలు జాగాలు ఇది ఇన్ని ఏం లేవు, కొత్త జాగాలు కట్టిండు ఇక్కడ. ఇది మా క్షేత్రం అవుతుంది ఆనాడు చెప్పిండు ఆయన. ఆయన మాట ప్రకారం మంచి క్షేత్రం అవుతట్టే ఉంది. ఇంకా మేము చూసినప్పటి నుంచి ఇప్పటికీ కొంచెం కొంచెం పబ్లిక్ పెరుగుతున్నారు. దీనికి ఖర్చుల నిమిత్తం గీతాపరి సహకార సంఘం, గౌడ సంఘం వారు ఏ ఒక్క రూపాయి కానీ సంఘం వారే పెట్టుకుంటారు. ఎవరన్నా తోసి ఎవరన్నా గల్లలు కానీ పైసలు వేస్తే అవి అన్నదానాలకు ప్రతి సంవత్సరం రెండు సార్లు మేము అన్నదానం చేస్తాం. వార్షికోత్సవం ఒకటి చేస్తాము, ఉత్సవ నవరాత్రుల ఉత్సవాలు ఒకటి చేస్తాం. ఆ రెండింటికి అయ్యే ఖర్చు మా సంఘం భరిస్తుంది. గల్లలో వచ్చిన పైసలు కూడా అమ్మవారికి ఖర్చు నిమిత్తం పెట్టుకుంటాం. దాన్ని ఏ దానికి కానీ మేము ఉపయోగిస్తాం, మా సంఘం కానీ ఏది కానీ. మంగళ మంగళవారం మంగళవారం అంటే అమ్మవారికి మంగళప్రదమైన రోజు ఇది. ప్రతి మంగళవారం అనేక మంది భక్తులు siddipeta నుండి, siddipeta భక్తులు కాక రాష్ట్రాల నుంచి, వేరే పొరుగు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారు అనుగ్రహం అట్లా ఉంది కనుకనే అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని వాళ్ళు కోరికలు తీర్చుకుంటున్నారు. ఇక్కడ మేము కూడా అమ్మవారిను ఇంతకుముందు ఎల్లమ్మ గుడి అంటే ఊర్లల్లో ఏదో మేకను కొత్తారు, కోళ్ళను కొత్తారు. అటువంటి ఎల్లమ్మ గుడి కాదు ఇది, బ్రాహ్మణ ఎల్లమ్మ గుడి ఇది. బ్రాహ్మణులు చే పూజలు నిర్వహించబడే ఎల్లమ్మ గుడి ఇది కనుక నిత్య పూజలు జరుగుతాయి. ఇలా ఎక్కడ లేని విధంగా, ఏ గుళ్ళ లేని విధంగా ఈ ఎల్లమ్మ గుళ్ళే ఒకటి ఉన్నది. గర్భగుళ్ళే పోయి అందరూ దర్శనం చేసుకునేది ఒక్కటి మాత్రం మా ఎల్లమ్మ గుళ్ళే ఉన్నది. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తి ఏ కులములు కానీ ఎవరన్నా కానీ అందరు రావచ్చు, గర్భగుళ్ళ అమ్మవారిని మొక్కుకోవచ్చు. ప్రతి మంగళవారం అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. అందరూ పోయి అభిషేకం పాలు నీళ్ళు పోసి అమ్మవారికి పాదన పాదాభివందనం కూడా చేసుకోవచ్చు ఇక్కడ. అంత మంచి యంత్రము ఆ ఇలపురం ఎల్లయ్య గారు, అయ్య గురువు గారు ఆయన మాకు ఇచ్చిపోయిండు. ఆయన పెద్ద దేవుడు అని మేము అనుకుంటాం ఇప్పటికి కూడా. ఆయన సాక్షాత్తు దేవుడు అన్నాడు.
మరి ఇప్పుడు ఇంత మహిమగల ఈ రేణుకా ఎల్లమ్మ దేవి ఈ జిల్లాలోనే కాదు, siddipeta లో మాత్రమే కాదు, మిగతా జిల్లాలో కూడా చాలా ప్రాచుర్యం పొందుతుంది. మరి రాబోయే రోజుల్లో బోనాల సందర్భంలో ఇంకా భక్తుల తాకిడి ఎక్కువైతే ఇక్కడ కావాల్సినటువంటి సౌకర్యాల గురించి మీరు లోకల్ ప్రజాప్రతినిధులకు ఏమైనా విన్నపాలు ఇచ్చారా? మీరు ఎలాంటి సహకారం కోరుతున్నారు?
విన్నపాలు చేసుకుంటున్నాము వాళ్ళతో అయిన కాడికి తోసిన కాడికి. మొన్నటి వరకు ఒక మన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉండరు, వాళ్ళ కళ్యాణ మండపంలో మాకు భోజనాలకు సరిపోతలేదు అది అంటే అది మా జాగానే, దానికి వాళ్ళు ఇంతంత వాళ్ళతో అయిన కాడికి ఇచ్చారు, వాళ్ళు చేసిర్రు. ఇవాళ దాన్ని చేసిర్రు అంటే వాళ్ళే ఆ పార్టీ వాళ్ళు చేసారు. అమ్మవారికి వాళ్ళు ఎల్లవేళ మంచిగా చూడాలని కోరుకుంటాం మేము. ఇంట్లో కూడా గుళ్ళో కూడా చాలా మంది భక్తులు ఒకరు షెడ్ వేయించారు, ఇంకొకరు స్లాబ్ వేయించారు. మేము ఎవరిని కాదనము, అందరి దగ్గర తీసుకుంటాం. అమ్మవారికి సేవ చేసే వాళ్ళు ఎవరైనా సరే అని మేము అందరు సేవ చేయాలని కోరుకుంటాం మేము.
భక్త మహాశైలకు సిద్దిపేట పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మార్చి ఇరవై ఆరవ తారీఖున గీతా పారిశ్రామిక సహకార సంఘం సిద్దిపేట వారి ఆధ్వర్యంలో వారి నిర్మాణంలో సిద్దిపేట మహారేణుక ఎల్లమ్మ దేవి శ్రీ ఐలావజ్జుల వెంకటరమణయ్య శాక్తైల వారి కరకమలముల మీదుగా అమ్మవారు ప్రతిష్ఠితమైనది. ఈ అమ్మవారు చాలా పురాతనమైనటువంటి అమ్మవారుగా ఈ దేవాలయం చాలా ప్రసిద్ధిగాంచినది. ఈ తెలంగాణ ప్రాంతంలోనే మొట్టమొదటి మాంసాహారం లేకుండా రేణుకాదేవి కల్పోక్త విధానంగా ఏదైతే శాక్త పద్ధతిలో ఆ శాక్తేయ పద్ధతిలో జరిగే పూజలు జరిగేటువంటి ఏకైక దేవాలయం ఈ ఆలయం. భక్తులు ఇక్కడ ప్రతి ఈ ఆలయంలో ఎంతో మందికి అమ్మవారు కొంగు బంగారమై ఇలవేల్పుగా ఎంతోమందికి ఆరాధ్య దేవతగా ఇష్ట దేవతగా ఈ అమ్మవారు ప్రసిద్ధిగాంచినది. ఈ అమ్మవారు దేవాలయానికి అందరూ కూడా కోరికలు తీర్చేటువంటి అమ్మగా ఈ అమ్మవారును భక్తులందరూ కూడా భావిస్తూ ఈ దేవాలయానికి విచ్చేస్తారు. ప్రతి మంగళవారం ఈ ఆలయంలో అమ్మవారికి ఉదయము ఐదు గంటల నుండే మహా అభిషేకము, మహాహారతి, కుంకుమార్చన, తీర్థప్రసాద వినియోగము, భక్తులందరికీ దేవాలయ గర్భగుడి లోపల దర్శనము ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ ప్రత్యేకమైన ఒక పూజా విధానం ఏమిటి అంటే ఏ దేవాలయంలో అయినా మూల విరాట్టును తాకనివ్వరు. కానీ ఈ దేవాలయంలో ఉన్నటువంటి సాంప్రదాయం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని తాకి అమ్మవారికి వారి చేతుల మీదుగా అభిషేకము చేసేటువంటి అవకాశం కేవలం ఈ ఒక్క ఆలయంలో మాత్రమే ఉన్నది. పురాతన కాలం నుంచి కూడా ఈ అమ్మవారికి అదే పద్ధతిలో ఇక్కడ ఈ యొక్క భక్తులందరికీ కూడా ఇదే విధమైన ఒక దర్శన కార్యక్రమం లభిస్తూ ఉన్నది. మరి అదేవిధంగా ఈ అమ్మవారికి ఎవరైతే సంతానం లేదో వారికి కూడా ఈ అమ్మవారు సంతానం ఇచ్చేటువంటి దేవతగా కొలుస్తారు. పెళ్లి కానిటువంటి కన్య పిల్లలు ఎవరైతే వివాహం అవుతలేదు, కాలసర్ప దోషము, కుజదోషము, కలత్ర దోషం లాంటి మహాదోషాలు ఎవరైతే ఉండి ఏ అమ్మాయికైతే పెళ్లి అవుతలేదో వాళ్ళు పసుపు కొమ్ములు పట్టుకొని తడి బట్టలతో నూట ఇరవై ఒక్క ప్రదక్షిణము గనక ఒక మండలం ఒక మండలం రోజులు గనక చేసినట్లయితే, దీక్ష చేసినట్టయితే ఆ అమ్మాయికి తప్పకుండా వివాహం జరుగుతుంది. ఇది ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. సంతానం లేని వారు కూడా అదే విధంగా ప్రదక్షిణాలు చేసినట్లయితే ఈ అమ్మాయి ఈ అమ్మవారి అనుగ్రహం వల్ల వారికి సంతానం కలుగుతుంది. అదేవిధంగా జీవితంలో ఎంత చేసినా మేము పైకి రావట్లేదు, ఏదైతే ధనము, వ్యాపారము ఏదైనా కూడా మాకు అభివృద్ధిలోకి రావట్లేదు, మానవ ప్రయత్నాలన్నీ అయిపోయినాయి అనుకున్నటువంటి చివరి క్షణంలో ఈ అమ్మవారి దగ్గరకు వచ్చి ఒక ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ దీక్ష చేసినటువంటి వారికి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల వారి యొక్క వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రోగగ్రస్తులు, మహావ్యాధి పీడితులు ఎవరైతే ఉంటారో, అంటే ఏ వైద్యము కూడా మాకు సరిపోవట్లేదు, ఈ రోగము తగ్గట్లేదు, ఏదో భూత ప్రేత పిశాచ బాధలు కూడా ఉన్నాయి, చేతబడులు ఇవన్నీ కూడా ఉన్నాయి అనుకున్నటువంటి వాళ్ళు ఈ దేవాలయంలో ప్రత్యక్ష దీక్షం చేస్తారు. ఐదు వారాలు, పదకొండు వారాలు, కొంతమంది పదహారు వారాలు, ఇరవై ఒక్క వారాలు ఈ విధంగా ఈ అమ్మవారి దగ్గర ఉండి ఈ అమ్మవారికి దీక్షగా ఈ అమ్మవారికి సేవ చేస్తారు. అప్పుడు వారికి ఉన్నటువంటి యొక్క ఈ యొక్క మహావ్యాధులు పోతాయి. మంగళవారం నాడు అభిషేక తీర్థమును, జలమును ఎవరైతే ఈ యొక్క మహావ్యాధులు ఉన్నటువంటి వారు, ఈ భూతప్రేత పిశాచ బాధలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఆ యొక్క తీర్థాన్ని స్వీకరిస్తారో ఆ శక్తి అమ్మవారి నుంచి వచ్చేటువంటి జలము, అభిషేక జలం, మహామహా మంత్రముల చేత, గొప్ప గొప్ప మంత్రముల చేత ఆ జరిగేటువంటి అభిషేకంతో వచ్చినటువంటి ఆ యొక్క జలాన్ని ఎవరైతే ఆ జలాన్ని స్వీకరిస్తారో వారికి తక్షణమే వెంటనే, అంటే ఆ తాగిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల్లోనే చెప్తారు వారు, నాకు చాలా బాగుంది అయ్యగారు, ప్రశాంతంగా ఉన్నాం ఈ అమ్మవారి యొక్క తీర్థం తీసుకున్న వెంటనే అని చెప్తా ఉంటారు. ఈ విధంగా ఈ అమ్మవారికి తీర్థంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు ఉన్నది అమ్మవారి తీర్థానికి. అదేవిధంగా ఈ అమ్మవారి యొక్క ఆలయంలో జరిగేటువంటి యొక్క వార్షికోత్సవం ఉంటుంది. పాల్గొన మాసంలో పాల్గొన బహుళ చవితి, పంచమి, షష్ఠి మార్చిలో వస్తాయి. అమ్మవారి వార్షికోత్సవం కూడా ఎంతో ఘనంగా, వైభవంగా ఆ యొక్క రేణుకాదేవి కల్పోక్త ప్రకారంగా, రేణుకా కల్పోక్త ప్రకారంగా శాక్త విధానంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దేవీ నవరాత్రాలు జరుగుతాయి దసరా అప్పుడు. ఆ తొమ్మిది రోజులు కూడా ఈ అమ్మవారికి ఎంతో వైభవంగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ ఉత్సవంలో కూడా భక్తులందరూ కూడా తొమ్మిది రోజులు దీక్షగా ఉంటూ ఏకభుక్తం భూషయనం చేస్తూ ఇక్కడే దేవాలయంలో ఉంటూ ఈ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఆ యొక్క నవరాత్రి దీక్షలో కూడా భక్తులందరూ కూడా పూర్ణాహుతి వరకు ఉంటారు. ప్రతిరోజు కూడా ఈ యొక్క ఇది చేస్తారు. దేవాలయ కమిటీ వాళ్ళు వచ్చేటువంటి ఒక భక్తులు దేవాలయంకి ఎవరైతే వస్తున్నారో వీళ్ళందరికీ కూడా సకల సదుపాయాలు చేయాలని చెప్పి గీతా పారిశ్రామిక సహకార సంఘం గౌడ సంఘం వారు ఈ దేవాలయంలో భక్తులకు వారికి శక్తి అనుసారంగా ఎన్నో సేవలు వారు కూడా చేస్తూ దేవా దేవాలయం యొక్క అభివృద్ధికి వారు కూడా ఆ యొక్క నలభై ఎనిమిది సంవత్సరం నుండి వారు కూడా ఎంతో కష్టపడుతూ ఉన్నారు. భక్తులకు తగినంత సేవ వాళ్ళు చేయడానికి ఇంకా ముందుకెళ్తూ ఉన్నారు. మరి అదేవిధంగా కర్ణాటక రాష్ట్రం నుంచి కానీ, తమిళనాడు అక్కడి నుంచి ప్రాంతం నుంచి కానీ ఎంతోమంది భక్తులు, గుజరాత్, అహ్మదాబాదు, మహారాష్ట్ర ఎంతోమంది భక్తులు ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ అమ్మవారి భక్తులు ఉన్నారు. అదేవిధంగా ఈ భక్తులందరూ కూడా సంవత్సరానికి కనీసం ఒక రెండు మూడు సార్లు వస్తారు. పుట్టు వెంట్రుకలు తీసుకుంటారు, కులదేవత అని అమ్మవారిని పెట్టుకుంటారు. ఆ అమ్మవారిని ఇంటి దేవతగా, కులదేవతగా ఏ మంచి ఏ చెడు ఏ శుభకార్యం జరిగినా కూడా మొదలు ఈ అమ్మవారికి పత్రిక ఇచ్చినాకనే మేము చేస్తాము అనేటువంటి ఒక దాంతో కులదేవతగా ఇలవేల్పుగా ఉన్నటువంటిది ఈ అమ్మవారు. అందుకే ఈ అమ్మవారు ఎట్లా ఉంది, చతుర్భుజ అయి ఉన్నటువంటిది ఈ రేణుకామాత. ఈ దేవాలయంలో ఖడ్గము, కపాలము, ఢమరుకము, పాశము ధరించినటువంటి ఈ యొక్క ఖడ్గం, కపాలం, డమరం, త్రిశూలం అనేటువంటి ఈ యొక్క ఈ నాలుగు ఆయుధములు కూడా ధరించి ఉన్నది. ఈ యొక్క ఖడ్గము చేత మనకు ఉండబడేటువంటి యొక్క సకల శత్రువులు అంటే మనల్ని బాధించేటువంటి యొక్క కష్టాలను ఛేదిస్తుంది ఆమె అని చెప్పేసి ఈ యొక్క ప్రతీతి ఇక్కడ. ఆ యొక్క త్రిశూలము చేత మనకు వచ్చేటువంటి యొక్క సకల రోగాలను ఆ మూడు విధమైన త్రిగుణముల చేత త్రిశూలము చేత పొడిచి ఆ యొక్క త్రిశూలము చేత పారదోలుతుంది ఆ యొక్క రోగాలను అని చెప్పేసి అంటారు. అభయము ఆ యొక్క ఈ కపాలము ఢమరు చేత ఏదైతే ఉంటుందో ఆ ఢమరుక నాదంతో మనకు ఉండబడే భూత ప్రేత పిశాచాది ఏదైతే ఉన్నాయో ఇవన్నీ తొలగిస్తుంది అని చెప్పేసి ఆ యొక్క అమ్మవారి ప్రతీది. అదేవిధంగా ఆ పానపాత్ర కపాలం ఏదైతే ఉందో మన కర్మలన్నింటి కూడా ఆమె తాగేస్తుంది, హరించి వేస్తుంది ఆ కపాలంతో, మన తలరాత మార్చేస్తుంది అని చెప్పేసి ఆ యొక్క గురువు గారు చెప్పినటువంటి ఒక సందేశం. ఈ విధంగా ఈ యొక్క చతుర్భుజయ్యై సర్పభూషితయై ఈమె నాగాభరణ భూషిత, నాగములన్నింటి కూడా ఆభరణములుగా ధరించి ఉన్నటువంటి విష సర్పములను ఆభరణములుగా ఆభరణములుగా ధరించి ఉన్నది అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారిని ఇంత గొప్పగా ఉన్నటువంటి యొక్క అమ్మవారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని భక్తులందరూ కూడా ప్రతిరోజు ప్రతి వారము కూడా దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ విధంగా ఈ అమ్మవారి మహత్యం గురించి చెప్పాలంటే వేణోళ్ళ పొగడడానికి చాలదు, ఎంత చెప్పినా తక్కువే. ఈ అమ్మవారి సిద్దిపేట ఎల్లమ్మ యొక్క గొప్ప గొప్పతనము చెప్పడానికి భక్తుల యొక్క అనుభవంలో చెప్పాలి తప్ప ఇక మిగతా వాళ్ళు మనం చెప్తుంటే వింటాము, నిజమా నిజంగా ఇవన్నీ జరుగుతున్నాయా అని అంటారు. దేవాలయం ఐదు వారాలు వచ్చాం అయ్యగారు, ఐదు వారాలు వస్తే మాకు ఈ కోరిక తీరింది, మేము ఈ ఐదు వారాలు వస్తే మా అమ్మాయి పెళ్ళి అయింది, ఐదు వారాలు వస్తే నాకు రుణ బాధలు పోయినాయి, పదకొండు వారాలు వస్తే నా వ్యాపారంలో మంచి అభివృద్ధి వచ్చింది అని చెప్పి ఇక్కడ భక్తులు ఎంతో మంది ఎన్నో విధాలుగా చెప్తూ ఉంటారు. ఇట్లా ఈ అమ్మవారి దర్శనం ఎన్ని గంటలైనా సరే అమ్మవారి యొక్క క్యూ లైన్లో నిలబడి భక్తులు ఎంతో ఓపికగా ఈ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ అమ్మవారికి రోజు మూడు సార్లు మహాహారతి, మహాపూజ, మహానివేదన ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతుంటుంది. అదేవిధంగా ఈ అమ్మవారి దేవాలయంలో నందాదీపం అని ఉంటుంది. ఆ రోజు ప్రతిష్టప్పుడు పెట్టినటువంటి గురువు గారి చేతుల మీద పెట్టినటువంటి ఆ యొక్క దీపము ఈ రోజు వరకు ఆ దీపము ఒక్కసారి కూడా మలిగిపోలేదు. తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దగ్గర ఎట్లయితే దీపం ఉందో ఇక్కడ ఈ దేవాలయంలో కూడా ఆ దీపం ఇంతవరకు కూడా పోలేదు. అందరికీ తెలుస్తుంది, అమ్మవారికి ఎడమ వైపున ఆ దీపం ఉంటుంది, దాన్ని నందాదీపం అంటారు. ఆ దీపమే సాక్ష్యము. ఈ అమ్మవారి యొక్క భక్తులు ఎవరు వచ్చారు, ఎవరు వెళ్ళారు, ఆ దీపం యొక్క వెలుగే ఈ యొక్క భక్తులను ఆ అమ్మవారి యొక్క రూపంలో, ఆ అమ్మవారి ఆ శక్తి రూపంలో ఆ దీపం యొక్క వెలుగే వీళ్ళ కష్టాలు ఛేదిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ప్రజలందరి యొక్క నమ్మకము నమ్మకము ఈ దేవాలయం కూడినటువంటి యొక్క శాసనముల ద్వారా, పెద్దలు చెప్పినటువంటి ఒక మార్గం ద్వారా అదే విధంగా ఈ విధంగా జరుగుతోంది. తప్పకుండా ఈ యొక్క దేవాలయాన్ని మీరందరూ కూడా ఈ అమ్మని దర్శించుకొని ఈ యొక్క అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పేసి మీ అందరినీ కూడా వేడుకుంటూ ఉన్నాం. జై బలో రేణుకా మాతాకి జై.
వీళ్ళని కూడా
ప్రతి మంగళవారం వస్తామన్నా. ఇప్పుడు నేను ఎల్లమ్మ గుడికి రాబట్టి పది సంవత్సరాలు అవుతుంది. ప్రతి మంగళవారం మొక్కుపోతుంటుంది, ప్రతి మంగళవారం వచ్చి మొక్కుతాం. దేవుని గుడికి రాకపోతే కూడా మనసార్తో ఎటు అయిపోతుంది. మంచి అమ్మవారు, మంచి పవర్ఫుల్. ఏ నమ్మకం పెట్టుకున్నా, ఏ ఆశ మొక్కుకున్నా అన్ని తీరుతాయి. మహిమగల అమ్మవారు.
ఈరోజు మా పెళ్లి రోజు. మేము మంగళవారం, ప్రతి మంగళవారం ఎప్పుడైనా వీలైనప్పుడు ఖచ్చితంగా అమ్మవారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా మహిమగల తల్లి. అందుకే మేము మర్చిపోకుండా వస్తాం తప్పకుండా ఇక్కడికి.
మేము ఇక్కడికి వారవారము టెంపుల్కి వస్తూ ఉంటాము. ఏదైతే మొక్కుకుంటామో ఆ తల్లికి కంపల్సరీ నెరవేరుతుంది. ఏ మొక్కు మొక్కుకున్నా అమ్మ మమ్మల్ని చల్లగా చూసి ఆ మొక్కులన్నీ నెరవేరుస్తుంది. ఇక్కడ సంవత్సరం సంవత్సరం బోనాలు కూడా చేస్తారు. సంవత్సరం సంవత్సరం బోనాలల్లో కూడా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అవన్నీ సమ సమర్పిస్తూ ఉంటాము. ఇక్కడ ఉత్సవాలు జరుగుతుంటాయి, వార్షికోత్సవం జరుగుతుంటుంది. మళ్ళీ దసరా దసరా కూడా నవరాత్రులు జరుగుతుంటాయి. అమ్మవారికి ఒక పొద్దులతో ఉండి ఆమెకు తీర్థ ప్రసాదాలు కూడా తొమ్మిది రోజులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. ఐదేళ్ళకు ఒకసారి గౌడ్స్ అందరం కలిసి మేము ఇక్కడ బోనాలు కూడా తీయడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి దగ్గరికి ఎవరికి ఎవరు వచ్చినా కానీ ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. ఇక్కడ టెంపుల్లో కూర్చుంటే ఎప్పుడు వెళ్ళిపోదామా అనే విధంగా ఉండదు. అమ్మ దగ్గరకు వస్తే మన ఇంట్లో మన అమ్మ ఊర్లో ఎంత అయితే హాయిగా అనిపిస్తుందో అంతే హాయిగా ఈ అమ్మ దగ్గరకు వస్తే అలా అనిపిస్తుంది. అమ్మ దగ్గర ఎంత కూర్చున్నా కానీ ఇంకా వెళ్ళాలి అనిపించేటట్టు అయితే ఉండదు. ఏదైతే నువ్వు మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటావో అది కంపల్సరీ జరుగుతుంది, కానీ జరగదు అనేది అయితే ఉండదు అమ్మవారి దగ్గర. కాబట్టి మేము వార వారం అమ్మవారి దగ్గరకు వస్తాము, మొక్కులు చెల్లించుకుంటాము, ప్లస్ అమ్మవారికి కూడా మొక్కుకుంటూ వెళ్తూ ఉంటా ఉంటాం.
ఇదండి, విన్నారు కదా Sri Maha Renuka ఎల్లమ్మ తల్లి దేవి యొక్క మహిమలు, ఇక్కడ జరిగేటువంటి పూజా విధానాలు, సాంప్రదాయాలు.
సో మరెందుకు ఆలస్యం, మీరు కూడా మీ తీరిక సమయాల్లో అలాగే సెలవు దినాల్లో Sri Maha Renuka ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని సందర్శించుకోండి. ఈ దేవాలయం siddipeta నుండి వేములవాడ రహదారిలో శ్రీ రేణుకా నగర్ చౌరస్తాలో ఉంది. ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి కదా, విన్నారు కదా పూజారి మాటల్లో మరియు భక్తుల మాటల్లో. ఇక్కడ బలి పూజలు జరగవు. సాధారణంగా రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో బలి పూజలు జరుగుతాయి, కానీ ఇక్కడ పూర్తిగా వేద బ్రాహ్మణులచే పూజలు అందుకుంటుంది. అలాగే ఇక్కడ వాహన పూజలు, రాహుకాల పూజలు, కుజదోష పూజలు కూడా జరుగుతాయి. అలాగే సంవత్సరానికి రెండు సార్లు ఇక్కడ బోనాల పండుగ మరియు అలాగే దేవి నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతాయి. స్థానికంగా ఉన్నటువంటి మహిళలు మండల మరియు అర్ధమండల దీక్షలు పూని ఇక్కడే నిద్రిస్తూ ఉంటారు. అలాగే మీరు కూడా మీ తీరిక సమయంలో ఈ దేవాలయాన్ని సందర్శించుకొని ఈ దేవి యొక్క మహిమకు మరియు అలాగే కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తున్నాము. Thank you.